రాష్ట్రవ్యాప్తంగా అన్న క్యాంటీన్లు అయితే ప్రారంభించడం అయితే జరిగింది. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, సీఎం చంద్రబాబు గారు, ఆవిడ భార్య భువనేశ్వరి గారు ఇద్దరు కలిసి అన్నా క్యాంటీన్లు అయితే ప్రారంభించడం అయితే జరిగిందనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా 100 అన్నా క్యాంటీన్లు అయితే ఇక అమల్లోకి అయితే రావడం జరిగింది. సో ఇందులో ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం కూడా అందించబోతున్నారు. ఇలా 3 పూట్ల 5 రూపాయలకి, కేవలం 5 రూపాయలకి ఒక్కొక్క పూట అయితే అందిస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా చంద్రబాబు గారు అయితే ప్రారంభించడం అయితే జరిగింది. ఇలా అయితే ఓపెన్ చేశారు. ఇక రానున్న రోజుల్లో ఇంకా మంచి పథకాలు అయితే స్టార్ట్ చేస్తామని చెప్పడం జరిగింది.
తింటూ మాట్లాడదాం. నన్ను ప్లేట్లు ఎత్తుకోవాలా? ప్లేట్. నువ్వేం పని చేస్తావా? ఏ ఏ మీరు చెప్పులు కుడతావా? ఎంత వస్తుంది నీకు?
400 రూపాయలు 150 వస్తాయి.
150 200 రూపాయలు వస్తుంది. బయట భోజనం చేయాలంటే ఎంత అవుతుంది?
100 రూపాయలు దాకా ఉందండి. 100 రూపాయలు దాకా ఉందండి. రూపాయలకి 5 రూపాయలు వస్తుంది. 5 రూపాయలకి అన్నం కడుపు నిండుతుందండి.
అదే నువ్వేం చేస్తావా?
Street vendor.
Street vendor మా. ఎంత వస్తుంది మా స్ట్రీట్ వెండర్లో?
300 to 400 వస్తుంది.
300 400. ఏం అమ్ముతున్నామా?
Fruits, seasonal fruits.
Season fruits అమ్ముతున్నాం. నీకు ఎంతమంది పిల్లలు? పెట్టుకో. నీకు.